Hi అండి, ఈరోజైతే నేను బగారా రైస్ చేస్తున్నాను. ఆయిల్స్ అంత లోపల ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను పొడవుగాన, బంగాళదుంప కూడా కట్ చేస్తాను. ఇదైతే సరిపోద్ది. ఒక మనిషికి మట్టికి అయితే వండుతున్నానండి నేను. క్యారెట్ క్యారెట్ కూడా రౌండ్గా కట్ చేస్తున్నాను. టమాటా అయితే ఒక బద్ద వేస్తున్నాను, ఒక మనిషికి అండి ఇది. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టమాటా కూడా కట్ చేస్తున్నాను. ఈలోగా అయితే ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవైతే బ్రౌన్ కలర్ లో వచ్చాయండి. బ్రౌన్ కలర్ లో వచ్చిన తర్వాత బంగాళదుంపలు అయిపోతున్నాను. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే బిర్యానీలో లవం మొగ్గ, చెక్క, దాల్చిన చెక్క, లాలిక్కాయలు, పలవాకు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఆనియన్ అయితే ఫ్రై అయిపోయాయి. బంగా సోదేస్తున్నాను. క్యారెట్లు, బంగాళదుంప, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టమాటోస్ కూడా వేసేస్తున్నాను. ఇవైతే బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి. మసాలాలు వేస్తున్నాను. సాల్ట్, గరం మసాలా, బిర్యానీ మసాలా వేస్తున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఛానల్ పెట్టాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు రైస్, ఒక కప్పు ఒక కప్పున్నర అయితే వాటర్ వేస్తాను. కప్పు అయితే వాటర్ వేస్తున్నాను. You like biryani మరొక? You like?
Yes.
Okay, I give you.
Okay.
Philippine have biryani?
Yes, sir.
Wait, I bring up water.
Biryani?
Yes, have biryani in the Philippines.
Half cup water, కప్పున్నర అయితే నీళ్ళు వేసాను. Boil water, then I put the rice. Wow.
Wow.
Biryani. I so much like biryani.
Mm.
So much. Water అయితే బాయిల్ అయిపోయింది. I put rice. బియ్యం అయితే వేస్తున్నాను. Smell good, sir.
Yeah.
I I forget pudina.
Yeah.
I forget mint. I put mint.
Mint.
Yeah. It's okay. I put it. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. I clean పుదీనా. Wait, close. ఇప్పుడైతే పుదీనా వేస్తున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అండి. బిర్యానీ అయితే అయిపోయింది. బగారా రైస్ ఇందులోకి అయితే chicken curry. Please subscribe my channel, like and share. Biryani అయితే రెడీ.